కలియుగ వైకుంఠనాథుడు తిరుమల శ్రీనివాసునికి అత్యంత వైభవంగా జరిగే వైభోగం వార్షిక బ్రహ్మోత్సవాలు. స్వామివారి వైభవాన్ని కన్నులారా వీక్షించేందుకు పోటెత్తే లక్షలాది మంది భక్తులతో తిరుగిరులు బ్రహ్మాండాన్ని తలపిస్తాయి. ఏడాది పాటు నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగే స్వామివారి కైంకర్యాలకు అదనంగా బ్రహ్మోత్సవ వేళల్లో జరిగే కోనేటి రాయుడి వాహన సేవలను తిలకించేందుకు భక్తులు బారులు తీరుతారు. అత్యంత పవిత్రమైన బ్రహ్మోత్సవాల నిర్వహణతో సమాజం సుభిక్షంగా ఉండడంతో పాటు లోక కళ్యాణం సిద్ధిస్తుందంటున్న తితిదే ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి ఇప్పుడు.
తిరుమల తిరుపతి దేవస్థాన బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారి సేవలు ఏ విధంగా ఉంటాయి, స్వామివారి కైంకర్యాలు ఎలా ఉంటాయి, సాధారణ రోజులతో పోలిస్తే బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారిని దర్శించుకోవడం ద్వారా ఏ విధమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది అన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి తిరుమల ఆలయ ప్రధాన అర్చకులు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. స్వామి నమస్కారం. సాధారణ రోజుల్లోనే స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. అంటే వారికి సంబంధించి మరింత రెట్టించినంత మంది భక్తులు బ్రహ్మోత్సవాల సమయాల్లో స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. అసలు ఎందుకు బ్రహ్మోత్సవాల సమయాల్లో స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు ఎక్కువ మక్కువ చూపుతారంటారు?
శ్రీ వెంకటాచల క్షేత్రంలో ప్రతి సంవత్సరము సాలకట్ల వార్షిక బ్రహ్మోత్సవాలు అనేది ప్రత్యేకమైన ఉత్సవాలుగా జరపబడుతూ ఉన్నది. అసలు బ్రహ్మోత్సవాలు అంటే సాక్షాత్తు బ్రహ్మదేవులు వారే ఈ ఉత్సవాన్ని నిర్వహించారని, అందుకు ప్రతీదిగా బ్రహ్మోత్సవాలు అని పేరు వచ్చిందనేది మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉంటుంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారి ఆలయంలో సాలకట్ల వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటుంది. శ్రీ వైఖానస ఆగమోక్త విధానంలో స్వామివారు కన్యామాసంలో శ్రవణ నక్షత్రం రోజున జన్మించారన్నది మనకు పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. ఆ శ్రవణ నక్షత్రాన్ని అవభృతోత్సవంగా నిర్ణయించి దానికి ముందు 8 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకునేదే బ్రహ్మోత్సవాలు. సకల దేవతలు ఈ బ్రహ్మోత్సవంలో ఈ భూలోకంలో స్వామివారి వైభవంలో పాల్గొనడానికి ఇక్కడ వచ్చి అదృశ్య రూపంలో వారందరూ వారు వారు స్వామి అనుగ్రహానికి పాత్రులవుతూ స్వామివారికి సేవ చేసుకుంటూ ఉంటారన్నది మనకు పురాణాల ద్వారా, వైదిక కార్యక్రమాల ద్వారా కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. మనం బ్రహ్మోత్సవం మొదటి రోజున చూడవచ్చు. నవసంధి అనే ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని కంకణం భట్టు వారు 4 మాడ వీధుల్లో దేవుడు ముందు తిరుగుతూ నిర్వహించడం జరుగుతుంది. అది అష్టదిక్పాలకులందరినీ ఆహ్వానించి వారికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం, వాళ్ళకి నైవేద్యంగా సమర్పించడం. ఈ 10 రోజులు స్వామివారి 9 రోజులు జరిగే బ్రహ్మోత్సవాల్లో దేవతలందరూ ఉండి స్వామివారి వైభవానికి భక్తుల యొక్క కోరికలు తీర్చే విధంగా ఈ సమస్త భూమండలము సుఖ సంతోషాలతో, శాంతితో, సుభిష్టంగా సర్వజనులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్టు మనకి ఆగమ శాస్త్రాల ద్వారా, పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. అందుకే బ్రహ్మోత్సవాల్లో మామూలు రోజుల్లో రద్దీ కంటే భక్తులు ఎక్కువ మంది వచ్చి వారి వారి యొక్క కోరికలు, వారి వారికి శ్రీనివాస స్వామి పరిపూర్ణ అనుగ్రహం, ఇతరత్రా వారి వారికి భగవంతుని అనుగ్రహం వల్ల సర్వకార్యాలు సిద్ధిస్తూ ఉంటాయి. కాబట్టే ఈ బ్రహ్మోత్సవాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరుగుతూ ఉంటుంది.
ఓకే, అంటే స్వామి, మనకు బ్రహ్మోత్సవాలు, సేనాధిపతి ఉత్సవం, అంకురార్పణ, అనంతరం ధ్వజారోహణం, ధ్వజారోహణం నుంచి చక్రతీర్థం వరకు 9 రోజుల పాటు వివిధ వాహన సేవల్లో స్వామివారు నాలుగు మాడ వీధుల్లో తిరుగుతూ ఆ భక్తులకు అభయప్రదానం చేస్తారు. ఏ ఏ రోజు ఏ ఏ వాహనంలో తిరుగుతాడో ఆ వాహనం విశిష్టత ఏమంటారు?
ప్రత్యేకంగా మధ్యాహ్నం నుంచి స్వామివారిని బంగారు వాకిల్లో ఇప్పుడు నైవేద్యం పెట్టే గంటలకి ఆ ముందు ఉన్న ప్రదేశంలో స్వామివారి ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారిని వేంచేపు చేసి విశేష ఆభరణాలు సమర్పించిన తర్వాత వారికి పుష్పమాలికలు సమర్పణ చేసి బంగారు తిరుచిపైన వేంచేపు చేసి అక్కడ పెట్టి, అదేవిధంగా స్వామివారి పరివార దేవతలైనటువంటి అనంత గరుడ విశ్వక్సేనుల వారిని కూడా ప్రత్యేకమైన తిరుచిల్లో వేంచేపు చేసి ఈ యొక్క బ్రహ్మోత్సవాలందరికీ ప్రాధాన్యత వహిస్తూ వచ్చిన దేవతలందరినీ ఆహ్వానించడం, వారందరికీ ఉపచారాలు చేయడం వంటి ప్రత్యేకమైన కార్యక్రమాన్ని వేదస్వరూపుడైన శ్రీ గరుత్మంతుల వారికి అప్పగిస్తూ స్వామివారు అత్యంత ప్రాధాన్యమైన సేవకుడుగా గరుత్మంతుడు స్వామివారికి ఉంటారు. అక్కడ ధూపం, దీపం, ఘంటాంతో సహా అక్కడ పెట్టి అవన్నీ ఉపచారాలు సకల దేవతల ఆహ్వానార్థమయ్యే గరుత్మంతుల వారు ధ్వజ అగ్రభాగాన్ని నిలుస్తారు. వారికే ఈ ధ్వజారోహణలో అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. నాలుగు మాడా వీధులు ఊరేగింపుగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు, ఇతర తిరుచిల్లో అనంత గరుడ విశ్వక్సేనుల వారు, అదేవిధంగా ఈ ధ్వజపటము నాలుగు మాడా వీధుల్లో ఏకకాలంగా ఉత్సవం జరుపుకొని సాయంత్రం ఆలయానికి చేరుకున్న తర్వాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు తిరుమలరాయ మండపంలో వేంచేస్తారు. వారి వారి స్థానాల్లో వారిని ప్రతిష్ఠించి ఈ యొక్క ధ్వజ ఆరోహణం అనే ఒక ప్రత్యేకమైన ఆగమోక్త వైదిక కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మనము తయారు చేసినటువంటి గరుడాల వారి ధ్వజపటాన్ని ప్రత్యేక పుష్పమాలికలకి సంధానం చేసి ఆ ధ్వజ అగ్రభాగానికి చేర్చడమే ఈ ధ్వజారోహణం. మామూలు మన తిరుమల ఆలయ సాంప్రదాయం ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రుల వారు స్వామివారికి నూతన పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజులో భాగంగా పెద్ద శేష వాహనం పైన, అదేవిధంగా రెండో రోజు వాహన సేవల్లో భాగంగా ఉదయం చిన్న శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు భక్తులను అనుగ్రహిస్తూ నాలుగు మాడా వీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగింపు ఉత్సవంగా జరుగుతుంది. తిరిగి సాయంత్రం హంసవాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వీణను ధరించి ప్రత్యేకమైన అలంకరణతో హంసవాహనం పైన నాలుగు మాడా వీధుల్లో అంగరంగ వైభవంగా ఉత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక మూడవ రోజు స్వామివారు ఉదయం సింహవాహనం పైన యోగ ముద్రలో భక్తులను అనుగ్రహిస్తూ నాలుగు మాడా వీధుల్లో ఉత్సవంగా దర్శనాన్ని ప్రసాదిస్తారు. తిరిగి సాయంత్రం యథావిధిగా ఊంజల్ సేవ జరుగుతుంది. ముత్యపందిరి వాహనం పైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు మాడా వీధుల్లో భక్తులను అనుగ్రహిస్తూ అంగరంగ వైభవంగా ఉత్సవాన్ని జరుపుకుంటారు. నాలుగో రోజులో భాగంగా ఉదయం కల్పవృక్ష వాహనం పైన, సర్వభూపాల వాహనం పైన నాలుగో రోజు రాత్రి నాలుగు మాడా వీధుల్లో అంగరంగ వైభవంగా ఉత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఐదో రోజు అత్యంత ప్రాశస్త్యమైన గరుడ వాహన సేవ రోజు పల్లకీలో శ్రీ మలయప్ప స్వామివారు, అదేవిధంగా ప్రత్యేకమైన తిరుచిలో శ్రీ కృష్ణస్వామివారు మోహిని అవతారంలో భక్తులను అనుగ్రహిస్తూ నాలుగు మాడా వీధుల్లో ఉత్సవంగా జరుపుకుంటారు. గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామి భక్తులను అనుగ్రహిస్తూ దర్శనాన్ని ప్రసాదిస్తారు. అదేవిధంగా ఏడో రోజు సూర్యప్రభ వాహనంపై, ఏడో రోజు రాత్రి చంద్రప్రభ వాహనం, ఎనిమిదవ రోజు ఉదయం రథోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి యొక్క రథోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ రథంలో స్వామివారిని దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదు అనేది మనకి పురాణాల ద్వారా, శాస్త్రాల ద్వారా తెలుస్తూ ఉంటుంది. సాయంత్రం శ్రీ మలయప్ప స్వామివారు అశ్వవాహనం పైన భక్తులను అనుగ్రహిస్తూ నాలుగు మాడా వీధుల్లో ఉత్సవంగా జరుపుకుంటారు. తొమ్మిదో రోజు ఉదయం అవభృతోత్సవం అనే చక్రస్నాన ఉత్సవ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా స్వామి పుష్కరిణి యొక్క అగ్రభాగంలో మనం జరుపుకొని ఆ సమయంలో భక్తులందరూ స్వామి పుష్కరిణిలో స్నానమాచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షాలు పొందుతారన్నది భక్తుల విశ్వాసం. ధ్వజ అవరోహణ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించి ఆ ధ్వజపటాన్ని అన్ని సన్నిధిలోకి తీసుకువెళ్ళి విశేష ఆరాధనలు చేసి గరుత్మంతుల వారు ఈ వారం 9 రోజుల పాటు సకల దేవతల్ని ఆహ్వానిస్తూ వారికి సకల ఉపచారాలు చేస్తూ ధ్వజ అగ్రభాగాన్ని నిలిచిన స్వామివారిని కూడా, గరుడాల వారిని కూడా ఆ పటాన్ని తీసుకెళ్లి లోపల ఉంచి విశేషమైన పూజలు ఆరాధనలు అయిన తర్వాత ప్రత్యేకమైన విశేష నైవేద్యంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా స్వామివారిని దర్శించుకున్న భక్తులకి, వాహన సేవల్లో దర్శించుకున్న భక్తులకి కోరిన కోరికలు తీర్చి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉండడం వల్లనే ఈ బ్రహ్మోత్సవాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది.
అసలు గరుడ వాహన విశిష్టత ఏంటి? గరుడ వాహన రోజు స్వామివారిని దర్శించుకోవడం ద్వారా ఏ విధమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది?
ఈ గరుడ వాహనం రోజున ఒక ప్రత్యేకంగా గర్భాలయంలో నిత్యం స్వామివారికి సదా సమర్పణలో ఉండేటటువంటి సహస్రనామమాల పేట 5 పేటలుగా ఉంటుంది. ఈ సహస్రనామమాల ప్రతి ఒక్క డాలర్ పైన ఒక్కొక్క నామాన్ని లిఖించి అట్లా 1008 నామాలతోటి 5 పేటలుగా ఒక ప్రత్యేకమైన సహస్రనామమాల అనేది మూలవర్లకు సదా సమర్పణలో ఉంటుంది. ఆ సహస్రనామమాలని ఒక వెండి పళ్ళెంలో పెట్టుకొని, అదేవిధంగా చతుర్భుజ లక్ష్మీహారం సదా సమర్పణలో మూలవర్లకు ఉంటుంది. ఆ లక్ష్మీహారాన్ని కూడా తీసుకొని మకర కంటి అనే ఒక ప్రత్యేకమైన మూలవర్ల ఆభరణాన్ని కూడా తీసుకొని మేళతాళాలతో ఊరేగింపుగా వాహన మండపానికి చేర్చి స్వర్ణ గరుడ వారి పైన ఉన్న స్వామివారికి అట్లాగే స్వర్ణ గరుత్మంతుడికి కూడా సంధానంగా ఈ ప్రత్యేకమైన హారాలన్నీ అలంకృతం చేయడం జరుగుతుంది.
ఈ యొక్క వాహన తేజస్సు కూడా ద్విగుణీకృతమైపోతుంది. అంతేకాకుండా స్వామివారి మూల బింబానికి సమర్పించబడే సదా సమర్పణలో ఉండే ప్రత్యేకమైన హారాలన్నీ కూడా ఈ సంవత్సరంలో ఈ ఒక్కరోజే బయట వచ్చి నాలుగు మాడా వీధుల్లో ఆ యొక్క ఆభరణాల్ని మనం తిలకించే అవకాశం కలుగుతుంది. ప్రత్యేకమైన ఈ యొక్క గరుడి సేవలో భక్తులు దర్శించుకోవడం వల్ల వారికి సకల కోరికలు సిద్ధిస్తుంటాయి. కాబట్టి లక్షలాదిగా భక్తులు తరలి వచ్చి సుమారు 3 లక్షలు 4 లక్షల మంది భక్తులు కూడా వచ్చి స్వామివారి అనుగ్రహకి కృపకి పాత్రులు అవుతూ ఉంటారు.
సాధారణ రోజులకు బ్రహ్మోత్సవాల సమయాల్లో జరిగే ఆర్జిత సేవలకు కానీ కైంకర్యాలకు కానీ ఏమైనా వ్యత్యాసం ఉంటుందా? స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో కానీ దిట్టంలో కానీ ఏమైనా తేడా ఉంటుందంటారా?
కొంత వ్యత్యాసం అనేది ఉంటుంది. స్వామివారికి నిత్యకట్ల నైవేద్యాలు, నిత్యకట్లమైన తిరువారాధన కార్యక్రమాలన్నీ యథావిధిగా జరుగుతూ ఉంటుంది గర్భాలయంలో. ప్రత్యేకమైన ప్రసాదాలు మనం నాలుగు మాడ వీధుల్లో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారు ఒక స్నపన తిరుమంజన కార్యక్రమంలో, ఇతరత్ర ప్రత్యేకమైన వాహనాల సమయంలో కూడా ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. దిట్టం ఎక్కువగానే ఉంటుందండి. దిట్టం మామూలు కంటే కూడా బ్రహ్మోత్సవాల అన్నప్రసాదాలన్నీ కూడా దిట్టం ఎక్కువగా ఉండి భక్తులందరికీ చేర్చాలి కాబట్టి నిత్య దిట్టం కంటే కొంచెం ఎక్కువగా చేస్తూ ఉంటారు.
అంటే ఈ చక్ర స్నానం అన్నదానికి కూడా అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. అసలు చక్ర స్నానం ప్రత్యేకత ఏంటి? చక్రస్నానం రోజు పుష్కరిణిలో స్నానం చేయడం ద్వారా ఎలాంటి పుణ్యప్రాప్తి లభిస్తుంది? ఎందుకు భక్తులు ఎక్కువ సంఖ్యలో చక్రస్నానం రోజు పుణ్యస్నానం చేయాలని భావిస్తారు?
మామూలుగానే స్వామివారి పుష్కరిణి సమస్త జీవనదులు ఉండి అన్ని యొక్క నదుల్లో స్నానం చేసిన పుణ్యఫలం ఈ యొక్క స్వామివారి పుష్కరిణిలో చేస్తే దక్కుతుంది అన్నది మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇంకా విశిష్టమైందిగా స్వామివారి శ్రవణ నక్షత్రం ఆ రోజు స్వామివారికి వరాహస్వామి ఆలయం ముందు గల మండపంలో అత్యంత వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించడం, అంతేకాకుండా స్వామివారి సుదర్శన చక్రానికి కూడా ప్రత్యేకమైన ఆరాధనలు తిరుమంజనం నిర్వహించి ఆ సుదర్శన చక్రాన్ని స్వామివారి తరఫున స్వామివారి యొక్క పాదుకులైన శటారిని మనము ఈ స్నానం ఆచరింపజేస్తాం పుష్కరిణిలో. అదే సమయంలో లక్షలాదిగా భక్తులందరూ వేచి ఉండి పవిత్ర స్నానాలు ఆచరించి పరిశుద్ధమైపోయి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షాలకు పాత్రలు అవుతారన్నది మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది.
సాధారణ రోజుల్లో కంటే బ్రహ్మోత్సవాల సమయంలో తిరుమలగిరిలో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు రావడానికి ప్రత్యేకమైన ఒక విశిష్టత ఉందని, ప్రత్యేక కారణం ఉందని, స్వామివారి దర్శనంతో పాటు అరూపంగా ఉన్న అంటే వివిధ దేవతలు, సర్వాది దేవతలు స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు వస్తారన్న పురాణ ప్రతీతి నేపథ్యంలో స్వామివారితో పాటు ఇతర దేవతల ఆశీస్సులు లభిస్తాయి అన్న భావనతో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారన్న అభిప్రాయం ప్రధాన అర్చకులు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, Tirumala.